Hi friends, అందరికీ welcome. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఇక్కడ వెనకాల చూసినట్టయితే మీరు అప్పుడే ఆ ఫేస్లో మీకు అర్థమైపోతుంది, ఆ ఫేస్ ఎప్పుడు ఇలాగే ఉంటుందని మనకందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట, మండే. ఈరోజు నేను స్కూల్కి వెళ్ళలేదు, కొంచెం నాకు హెల్త్ బాగాలేదనమాట, అందుకని చెప్పేసి వెళ్ళలేదు. కానీ మేము ఒక పక్కన నన్ను టార్చర్ చేస్తుంది. టార్చర్ అనడానికంటే ఆమె టార్చ్ బ్యారర్ అంతే, అంటే ఇంకా టార్చర్ చేస్తూనే ఉంటుంది అనమాట నన్ను. ఇప్పుడు తినాలన్నమాట, అన్నం పెట్టుకొని. ఏం తినాలి, ఏం టేస్టీగా ఉంది అని చూద్దాం. అన్నం, నడి కూర, ఎల్లిపాయ కారం ఉంది అండ్ వెజ్ కర్రీ కూడా ఉంది. అండ్ చిత్రాన్నం పులుసు, మాకు చిత్రాన్నం పులుసు కూడా ఉంది. కానీ ఎన్నున్నా కూడా నాకు అసలు నచ్చదు, ఎందుకంటే నేను చాలా డిఫరెంట్ కాబట్టి. ఫోర్ థర్టీకి తిందాం అట్లా. నాకు ఎప్పుడు ఒక టైం పెట్టుకుంటాను అనమాట, నేను తినడానికి ఒక టైం, తాగడానికి ఒక టైం, అన్నిటికీ ఒక టైం. ఇట్లా తలస్నానం చేసుకుంటే ఇట్లా జుట్టుతో ఆడుకోవడం చాలా ఇష్టం. And my hair, I love my hair. దాదాపు two three years three three years అవుతుంది అనుకుంటా పెంచుతూ. అంటే నేను ఒకసారి తిరుపతికి వెళ్ళినప్పుడు, రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, తిరుపతికి వెళ్ళినప్పుడు ఇంత హెయిర్ ఇచ్చాను. అండ్ దానికి ముందు ట్వంటీ ట్వంటీలో ఇక్కడికి నేను హెయిర్ కట్ తెచ్చుకున్నాను అనమాట. ఎస్, అప్పుడు కొత్త వచ్చిందో రాలో నాకు తెలియదు, నాకైతే అప్పుడే తెలిసింది అనమాట. సో ఇంకా ఒకసారి డిఫరెంట్గా హెయిర్ కట్కి వెళ్దాము అని. ఇంత లాంగ్ ఉంటుండే అప్పటికే. సో ఎస్, ఇంతనే సేమ్ ఎగ్జాక్ట్ ఇదే లెంత్లో ఉంటుండే.
కానీ ఇంకా యాపిల్ కట్ చేయించుకుందామని చెప్పి వెళ్ళాము. అండ్ చేపించుకున్నాను ఆల్రెడీ, కట్ చేయించుకున్నా ట్వంటీ ట్వంటీలో. చేయించుకున్నాక బాగుంది. తర్వాత మళ్ళీ ఇంత హెయిర్ పెరిగిందనమాట. నేను చూసుకోవడం, నేను ఇంకా బాగా చూసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే కొంచెం చూసుకుంటా నేను అంతే. ఇష్టం పెట్టి మనసు పెడితే చాలా మంచిగా ఉంటుంది నా హెయిర్. సో ఎస్, చూసుకుంటా ఇప్పటి నుంచి.
మళ్ళీ ఇప్పుడు టైం ఇందాక మీకు చెప్పినప్పుడేమో ఫోర్ అవుతుంది, ఇప్పుడు ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట. మధ్యలో మర్చిపోయాను. అమ్మ ఈమెవరో మనకు తెలియదు, ఏమంటే మన ఇంట్లో ఉంటుంది అంతే. అన్నం పెడుతున్నాము మేము. రేపటి నుంచి మేము ఒక రొటీన్ ఫాలో అవుదామని అనుకుంటున్నాం అనమాట. అంటే వే అంటే మీరు ఈ వీడియో చూసే టైంకి మేము ఆ రొటీన్ స్టార్ట్ చేసి ఉంటాము అని అనుకుంటున్నా. అదేంటి అని మీకు ఒకవేళ సక్సెస్ అవుతే నెక్స్ట్
ఏం చేసినా మూడు రోజులు మాత్రమే చేస్తాం.
అవునవును, ఎందుకంటే మా ఇంట్లో మా మమ్మీ కానీ మా డాడీ కానీ సపోర్ట్ చేస్తేనే నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళలేను కాబట్టి వాళ్ళ సపోర్ట్ కావాల్సి వస్తుంది. ఇప్పుడు మా నాన్న అనుకోండి, ఇప్పుడు డ్యూటీకి వెళ్తున్నాడు. సో మా నాన్న అస్సలు సపోర్ట్ చేయడానికి ఇప్పుడు అవ్వదు, ఎందుకంటే అంటే మా నాన్న ఎలా ఉన్నా సపోర్ట్ చేస్తాడు. ఇప్పటికే నేను అడుగుతూనే అడిగినా కూడా సరే అని అంటాడు, కానీ మా నాన్న అట్లా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. మా అమ్మకి చెప్పాను అనుకోండి, మా నాన్న వచ్చేంత వరకు మా అమ్మ కూడా లేసే ఉంటారు. సో అంటే మా నాన్న వచ్చేంత వరకు టెన్షన్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ నాన్న రావడానికి లేట్ అయింది అది ఇది అని చెప్పేసి ఇంకా స్కిప్ చేస్తూనే ఉంటారు. నేను స్కిప్ చెయ్యను, నేను లేస్తాను. కానీ the only reason నేను ఎప్పుడు రొటీన్ పెట్టుకున్నా కూడా అది పోవడానికి రీజన్ my mom.
అక్కడ నాప్కిన్ తేపు.
వంట చేస్తుంది మా అమ్మ. మా అమ్మకు సహాయం చేస్తున్నా. ఇంకొకరేమో పందిలా మెక్కుతారు కానీ అమ్మకి ఏం సహాయం చేయరు.
నాప్కిన్ తేవడం ఒక సహాయమా అమ్మ?
మరి మరి నీకు మామూలుగా ఎప్పుడు హెల్ప్ చేయను అమ్మ?
చేస్తానే ఉన్నా. మొత్తం నువ్వు చేసి పెట్టింది తింటున్నా.
అమ్మ మరీ అట్లా డైరెక్ట్గా చెప్పకమ్మ, బాగుండదు. అప్పుడప్పుడు మా అమ్మ కూడా వేస్తుంది.
నేను మొత్తం నువ్వు చేసి పెట్టింది
జస్ట్ ఇప్పుడు వీడియో చేసినా మా మమ్మీకి చెప్పిన, అమ్మ ఇప్పుడు నువ్వు చెయ్యి, మళ్ళీ వీడియోలో కూడా నేను చేస్తే బాగుండదు, ఒక్కసారి నువ్వు చేయమ్మ ప్లీజ్ అంటే సరే అని చేసింది అనమాట. యూజువల్గా ఎప్పుడు నేనే చేస్తుంటా మా ఇంట్లో వంట ఏదైనా పని కూడా. జస్ట్ ఇప్పుడు ఉట్టి అట్లా మా అమ్మ చేస్తుంది అంతే, జోక్గా జోక్. అమ్మ రేపన్నా ప్లీజ్ నా రొటీన్కి సహాయం చేస్తావా?
చేస్తాను చేయను, అది మీ నాన్న వచ్చే దాన్ని బట్టి ఉంటుంది.
అబ్బా అమ్మ ఇప్పుడు నన్ను ఒక్కదాన్ని
అరే అమ్మ కానమ్మ, నువ్వు తిని పది గంటల లోపల పడుకో ముందు.
పది గంటలు అంటే మన వల్ల కాదు. ఇప్పుడైతే మేము భోజనం చేస్తున్నాం అనమాట. నేను బీరకాయ పెట్టుకున్నా. ఇప్పుడు సాయంత్రం మా అమ్మ చేసింది. అండ్ మా అమ్మ వెజ్ కర్రీ ఇంకా ఎల్లిపాయ కారం తింటుంది అనమాట, మార్నింగ్ చేసింది. అండ్ అవతల వాళ్ళది మనకు అవసరం లే, కానీ గ్రాటిట్యూడ్, ఎందుకంటే ఆమె నాకు ప్లేట్ తెచ్చి ఇక్కడ పెట్టిందనమాట. సో అందుకని చెప్పేసి ఆమెకు వాటర్ కూడా ఇచ్చేసాను నేను అప్పటికప్పుడే.
ఆహా, ప్లేట్ ఇచ్చిందా ఆమె?
ప్లేట్ అక్కడ ఉండేది నేను తెచ్చుకుందాం అని అనుకున్నా, తమ్మని కూడా నేను చెప్పలేదు, కానీ ఆమె తెచ్చింది. సో ఇంకా గ్రాటిట్యూడ్ తోటి ఆమెకు వాటర్ తెచ్చేసి ఇచ్చేసాను. నా గ్రాటిట్యూడ్ అట్లా ఉంటుంది. కానీ ఇంత కొంతమంది ఉంటారండి, తాకపోతే కుక్క నక్క తొక్క అని అంటుంటారు. మనం అలాంటి టైప్ కాదు, వాళ్ళకే తెలుస్తుంది. సో కొంచెం అలాంటి వాళ్ళు.
నాకు ఉప్పు ఏమని చెప్పమ్మా.
సో ఎస్ ఫ్రెండ్స్, మేమైతే ఇంకా తినేసాము అండ్ ఇప్పుడు పడుకోబోతున్నాం. ఈ వ్లాగ్ అయితే మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే దాని టాటా బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. బాయ్.